ప్రైవేట్ పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్సీ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అపుస్మా మాజీ అధ్యక్షులు ఎంవి రామచంద్రారెడ్డి అన్నారు. అపుస్మా ఉత్తరాది జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సుంకర శ్రీనివాస్ని బరిలో దించిన నేపథ్యంలో పలు జిల్లాల ఉపాధ్యాయులను కలిసే నేపథ్యంలో ఆయన ఏలూరు శ్రీరామ్ నగర్లోని శ్రీశ్రీ పాఠశాల ప్రాంగణంలో ఏలూరు జిల్లా అపుస్మా నాయకులను కలిశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అపుస్మా రాష్ట్ర additional general secretary M B S Sharma, zone two regional president Gundam Bullabbai జిల్లా నాయకులతో కలిసి ఆయన్ని ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్సీ ఎంవి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో అపుస్మా తరపున బలపరిచిన సుంకర శ్రీనివాస్ను ప్రతి ఒక్కరూ ఆదరించాలని, ఆయన విజయానికి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుందని అన్నారు. ప్రైవేట్ పాఠశాలల అభివృద్ధికి, వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. అనంతరం రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ ప్రైవేట్ మరియు బడ్జెట్ స్కూల్స్ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయని, వారి సమస్యల పరిష్కారానికి రానున్న రోజుల్లో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అపుస్మా ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ ఎం శివకుమార్ శర్మ, జిల్లా secretary N R K Prasad, Kadiyala Vijayalakshmi, K Chandrasekhar, G Ravishankar, K Venkateswararao, Satish, Shekhar, Xavier తదితరులు పాల్గొన్నారు.
శర్మ గారి బుల్లెబ్బాయి గారు. రామచంద్రారెడ్డి, పశ్చిమ రాయలసీమ ఎమ్మెల్సీ. గత నాలుగైదు రోజులుగా అపుస్మా తరపున ఒక అభ్యర్థి, అంటే మా అభ్యర్థిగా ఉత్తరాది జిల్లాల్లో సుంకర శ్రీనివాసులు గారిని రేపు జరగబోయేటటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అతను నిలబెట్టడం జరిగింది. అందుకోసం శ్రీకాకుళం, విజయనగరం, తర్వాత వైజాగ్, అక్కడ అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి అభ్యర్థి మద్దతు కోసం మేమంతా కూడా గట్టిగా కృషి చేయడం జరిగింది. తప్పనిసరిగా గెలిచేదానికి మార్గాలు అన్ని కూడా, ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు కూడా వెతికి తర్వాత ఓటర్ల నమోదు బాగు చేసుకోవాల్సిందిగా ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వైజాగ్ నుంచి ఇట్లా వెళ్తూ మార్గ మధ్యంలో ఏలూరులో శ్రీశ్రీ స్కూల్లో నిలిచి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలు, ఏలూరు జిల్లాలో ఉండేటటువంటి సమస్యల మీద కూడా అధ్యయనం చేయడం జరిగింది. ప్రైవేటు పాఠశాలలు ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తేవడము, తర్వాత వాటి పరిష్కారాలకు మార్గాలను ఎదుర్కోవడం కూడా జరిగింది. ఇప్పుడు నేను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మూడు సంవత్సరాలు ఉన్న రెన్యువల్ రికగ్నిషన్ ఎనిమిది సంవత్సరాలు కూడా మార్చడం జరిగింది. అదేవిధంగా ఆ కరోనా కాలంలో ఫీజు రెగ్యులేటరీ కమిటీని ఫీజులు తగ్గించేటటువంటి ఉద్దేశంతో పన్నెండు వేలు పదహైదు వేల రూపాయలు ఫీజులు తగ్గించి పెడుతూ ఉంటే వాటిని అన్నిటిని కూడా కోర్టుకు పోయి తర్వాత ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని వాటిని అన్నిటిని కూడా నిలిపివేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రైవేట్ సంస్థలన్నీ కూడా ముఖ్యంగా బడ్జెట్ పాఠశాలలు బాగుండాలి అనేటటువంటి సదుద్దేశంతో మేమంతా కూడా అపుస్మా తరపున బాగా కృషి చేసి వాటిని అన్నింటిని కూడా నిలుపుదల చేయడం జరిగింది. రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని అన్నిటిని కూడా ప్రభుత్వంతో మాట్లాడి తప్పనిసరిగా ఆ సమస్యలు, మా సమస్యలు ముఖ్యంగా ఇప్పుడుండే ఎనిమిది సంవత్సరాల రెన్యువల్ రికగ్నిషన్ పది సంవత్సరాలు చేయడము, దాదాపు మా ప్రైవేట్ పాఠశాలలో పదహైదు వేల సంఖ్య ఉంటే ఇందులో దాదాపు ఒక నాలుగు నుంచి ఆరు లక్షల మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ హెల్త్ కార్డ్స్ అయితేనేమి, తర్వాత వాళ్ళకు ఆ హౌస్ లోన్స్ అయితేనేమి, అదేవిధంగా హౌస్ సైట్స్ అయితేనేమి, తర్వాత ఈ విధంగా వాళ్ళకు కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పించేదానికి మేము ప్రభుత్వంతో కూడా చర్చించడం జరుగుతున్నది. డెఫినెట్ గా వీటిని అన్నిటిని కూడా సాధించేదానికి మేము కృషి చేస్తాం. కాబట్టి అపుస్మా తరపున ఈరోజు ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా మనుగడ సాగించే దానికోసం, బాగా బలోపేతం చేసేదానికోసం, ఆరోగ్యకమైన ఆరోగ్యకరమైనటువంటి పోటీని ఎదుర్కొనే దానికోసం మేమంతా కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఏలూరు జిల్లాలో మన శర్మ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా నాకు ఘన స్వాగతం పలికారు. ఏలూరు జిల్లా జోన్కు, ఏలూరు జిల్లా డిస్టిక్ పిఎస్టీలకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే జోనల్ ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వ విద్యా సంస్థలకి పూరకంగా నడపబడుతున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల మరి రాష్ట్రంలో పదహారు వేల ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నాయి. అందులో మా అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ అసోసియేషన్కి రాష్ట్రంలో ప్రాతినిధ్యస్తున్న అపుస్మాకి రాష్ట్ర రథసారథిగా పనిచేస్తున్నటువంటి ఎంవి రామచంద్రారెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా మాకు అధ్యక్షులుగా పనిచేసి వారి హయాంలో అనేక ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్నటువంటి అనేక ఇబ్బందులు మేము సాధించుకోగలిగాం. వారి క్యాబినెట్లో నేను అడిషనల్ జనరల్ సెక్రటరీగా రాష్ట్రలో వారితో పాటు పనిచేసి సహయోగం చేసుకుని అనేక జీవోల్ని రిలాక్సేషన్ చేయడంలో సఫలీకృతమయ్యాము. కాలానుగుణంగా వారు మాకు కడప జిల్లా నుంచి మరి ప్రైవేట్ స్కూల్స్ అటు గవర్నమెంట్ స్కూల్స్ ఉపాధ్యాయ ప్రతినిధిగా ఎమ్మెల్యే శాసన మండలిలో ప్రాతినిధ్యం వహించడం వల్ల మా అనేక సమస్యల పరిష్కారంలో మార్గం సుగమమైంది. తదనుగుణంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ మరి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ అభ్యర్థి విజయానికి దోహదం చేయవలసిందిగా ఆయన అటు ప్రచార కార్యక్రమంలో పాల్గొని మరి మార్గ మధ్యలో ఏలూరు జిల్లాకి మొట్టమొదటిగా అధికార హోదాలో రావడం వలన ఈ ఏలూరు శ్రీశ్రీ విద్యా సంస్థల ఆవరణలో మరి ఏలూరు జిల్లాకు చెందిన కరస్పాండెంట్స్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కరస్పాండెంట్స్ అందరూ కూడా ఆయనకి గౌరవార్థం స్వాగతం పలికి మరి ఆయన ద్వారా ఈ జిల్లాలో గోదావరి జిల్లాలో సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో ప్రస్తావించమని చెప్పి ఆయనకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు గట్టి నమ్మకం ఉంది. రామచంద్రారెడ్డి గారు అధ్యక్షుడిగా అలాగే శాసన మండలిలో ప్రాతినిధ్యం వహిస్తూ ఈరోజు మాకు రాష్ట్ర అసోసియేషన్ చైర్మన్ గా కూడా మాకు సహయోగం అందిస్తూ మా సమస్యల సత్వర పరిష్కారానికి తనదైన చురుకైనటువంటి నాయకత్వంతో మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఆశావహ దృక్పథంతో ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పి తెలియజేయాలని గర్వపడుతున్నాను. Sri Sri Sharma, state additional general secretary.
అందరికీ నమస్కారం. పెద్దలు రామచంద్రారెడ్డి గారు ఉత్తరాంధ్ర పర్యటన చేసుకుని ఏలూరు వచ్చి ఉన్నారు. వారికి ఏలూరు జిల్లా తరపున అలాగే జోనల్ జోన్ టూ తరపున స్వాగతం పలుకుతున్నాము. పెద్దలు చెప్పినట్టుగా, శర్మ గారు, రామచంద్రారెడ్డి గారు చెప్పినట్టుగా ప్రైవేటు యాజమాన్యాల సమస్యలు పరిష్కార దిశగా వారు చాలా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ స్టేట్ పెద్దలు కరోనాలో కూడా లెక్క చేయకుండా, వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా అనేక సమస్యలకు పరిష్కారం చూపారు. సో వారి యొక్క ఆ చొరవ వల్లే ఈ ప్రైవేట్ పాఠశాలలు ఇప్పటివరకు కూడా మరి మా మన్నన సాగగలిగినాయి కాబట్టి వారికి కృతజ్ఞతలు. నమస్కారం.
మార్గమధ్యంలో ఏలూరు జిల్లాని సందర్శించినందుకు సందర్శిస్తున్నందుకు వారికి ఏలూరు జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు. అలాగే గత ఐదు సంవత్సరాలుగా అపుస్మాకి స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి ఎమ్మెల్సీ అయ్యి అనేక రకమైనటువంటి జీవోలను సాధించినటువంటి వ్యక్తి. వాటితో పాటు ప్రైవేట్ స్కూల్స్ మనుగడ చెందాలి అంటే జీవోలు కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి పేరెంట్స్ని మనం ఆకట్టుకోగలగాలి. గవర్నమెంట్ స్కూల్లో ఈ వ్యాయామానికి ఎక్కువ అవకాశం ఇస్తున్నారు, ప్రైవేట్ స్కూల్స్లో లేవు. స్పోర్ట్స్ మీట్స్ జరగాలి, అలాగే టీచర్స్ని ఫెలిసిటేట్ చేయాలి, ఇలాంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టారు. అక్కడ నుంచి కూడా అదేవిధంగా దానికి అనుగుణంగా ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ని ప్రతి సంవత్సరం సన్మానించుకోవటం, అలాగే స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ నెలలో కూడా జిల్లా లెవెల్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో జిల్లా స్పోర్ట్స్ మీట్స్ జరుగుతుంది. ఆ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఆద్యులు రామచంద్రారెడ్డి గారు. ఇలాంటి కార్యక్రమాలు చేయిస్తూ ప్రైవేట్ విద్యా సంస్థల మనుగడకి ఆయన తన వంతు సహకారాన్ని అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.